జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సాధారణంగా కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడుకున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా అంటూ ఉంటారు, కర్మ సిద్ధాంతం వరకు ఎందుకండి, నిత్యము కూడా వాడి కర్మ అట్లా ఉంది అందుకే అనుభవిస్తున్నారు, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాం. అది మంచి అయినా చెడైనా. అంటే ఇంకొకటి ఏం చెప్తారు, ఈ కర్మని మనం తప్పించుకోలేం, అది ఏ రకంగా అయినా ఖచ్చితంగా అనుభవించాల్సిందే, కాకపోతే తగ్గించుకునే అవకాశం ఉంది అని అంటూ ఉంటారు. తగ్గించుకోవడానికి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఆచరించే విధానాలు ఏమైనా ఉన్నాయా కర్మని తగ్గించుకోవడానికి?
తప్పకుండా అమ్మా. దానికి కార్తీక మాసము శ్రావణ మాసము అనేటువంటిది ఏది లేదు. ఎందుకంటే
కానీ అంటే ఏం చేసినా ఈ మాసంలో ప్రత్యేకంగా రెట్టింపు ఫలితం అంటారు కదా.
చెప్తా, బ్రహ్మాండమైన ముచ్చట చెప్తా. రెట్టింపు ఫలితము అనేటువంటిది కాదు, కానీ దానికంటే డబల్ ఇంపాక్ట్ ఉండేటువంటి రిజల్ట్ వస్తుంది. ఒకటే ఈగో ఒకటే, దానికి కార్తీక మాసం ఎందుకు?
<laughs>
యాక్సెప్ట్, ఓకే నువ్వు ఇట్లనా, I will accept it, కథం. లేదా మనం మన ఈగోను పక్కన పెట్టి ఉండడం. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కర్మ సిద్ధాంతము అనేది దాంట్లో ఇక్కడ చాలా రకాలుగా ఉంటాయి. ఒక భార్యాభర్తలు కావచ్చును, ఒక తల్లి కూతురు కొడుకు కావచ్చును, ఒక తండ్రికి ఒక కొడుకుకు బాండింగ్ కావచ్చును. ఒక జాతకరీత్యా ఉదాహరణకు నేను చెప్తున్నాను, ఉదాహరణ కాదు, ఇది లైవ్లో నాకు వచ్చినటువంటి చార్ట్ విషయం చెప్తున్నా. సూర్యుడు నీచలో ఉన్నాడు వారి జాతకరీత్యా. తను పుట్టినప్పటి 3 నుండి 6 సంవత్సరాల లోపే తన తండ్రి మరణించాడు. తండ్రికి సంబంధించినటువంటి ఆ ప్రేమ ఆప్యాయత అనేటువంటిది ఇతను పొందలేకపోయాడు 44-45 సంవత్సరాల వరకు. సో తను కష్టంగా ప్రతీది ఒక ఛాలెంజ్ తీసుకుంటూ గట్టినవ్వుకుంటూ వచ్చాడు. ఇదే ఎగ్జాంపుల్ మరొకరి చార్ట్ తీసుకున్నట్టయితే మ్యారిటికల్ లైఫ్లో 7వ భావము 5వ భావము కానీ 8వ కొన్ని భావాలు ఉంటాయి, సప్తమ అష్టమ భావాలు కానీ 12వ భావం కానీ, ఇవి కనుక నీచలో ఉన్నా, ఇవి సరైనటువంటి స్థానంలో లేకున్నా కూడా దానికి సంబంధించి ఏం జరుగుతుందంటే మ్యారిటికల్ లైఫ్లో ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ ఇబ్బందులు ఎదురయ్యేటువంటి సందర్భాలలో వారు వారి లోపల ఉండేటువంటి అన్యోన్యత దూరం అవ్వడం కానీ, వారి జీవితంలోకి థర్డ్ పర్సన్ ఎంటర్ కావడం కానీ, ఆ ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకోవడం కానీ, లేదా వారికే ఇంట్రెస్ట్ ఉండకపోవడం కానీ, భార్య అన్న భర్తకు, భర్త అన్న భార్యకు, ఇదంతా దేని మూలకంగా? గత జన్మలో మనం చేసుకున్నటువంటి కర్మ మూలకంగా, ఈ జన్మలో కూడా చేసుకున్నటువంటి కర్మ మూలకంగానే.
కర్మ.
మరి ఈ జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఏమిటి అని మీరు అడగచ్చును. అది అగ్ని ముట్టుకుంటే కాలుతుంది అనేది మనకు తెలుసు, ఒక జ్ఞానం.
జ్ఞానం ఉంది.
జంతువులు వాటిని కాలుతోనో చేయితోనో దాని మూతి దగ్గర పెట్టో కాలిన తర్వాతనే దానికి అది అర్థమవుతుంది.
అవును.
సో జంతువులకు మనిషికి ఉండేటువంటి తేడా ఏమిటి?
జ్ఞానం.
జ్ఞానం. ఈ జ్ఞానంతో మనం ఉన్నట్టయితే ప్రతిదీ అద్భుతమే. జాతకము కర్మ అనేది పక్కన పెట్టేసేయండి, అవసరం లేదు. ప్రేమగా మనము నిజంగా ప్రతిదీ యాక్సెప్ట్ చేసి మనం బ్రతకాలి. అంటే మీరు అంటారు ఇక్కడ ఇంకో భాష
ఇప్పుడు జ్ఞానంతో ఉన్నంత మాత్రాన అంటే మనం జరుగుతున్న వాటిని మార్చుకోవచ్చు అంటారా?
100% మార్చుకోవచ్చు. ఇక్కడ నేను అడిగేటువంటి మరొక విషయం ఏమిటంటే, ఈ విషయాలు మీరు నేను చర్చించుకోవడానికి బాగుంటాయి, కానీ లైవ్లో వారి ఇంట్లో ఉండేటువంటి సందర్భాలు వేరే ఉంటాయి కదా.
అవును. అవును.
మన ఇద్దరం ఇక్కడ అంటే మీరు జనరల్గా కూర్చొని అడగడం, నేను చెప్పడం చూడడానికి చాలా బాగానే ఉంటుంది, కానీ అనుభవించే వాళ్ళకు తెలుస్తుంది దాని యొక్క బాధ ఏమిటి అనేటువంటిది.
కరెక్ట్.
ఎవరైనా నోరు తెరిచి మాట్లాడాలి. ఏది జరగాలనుకున్నా ఇదొకటే, మంచి చెడు మన మాట మూలకంగానే జరుగుతవి. ఎవరు ఇది యాక్సెప్ట్ చేసినా చేయకున్నా. ఇప్పుడు నేనున్నా, గురుగారు మీరు ఎంతసేపు అయింది వచ్చి ఇప్పుడే వచ్చారంటే నేను సీరియస్గా ఏదో లుక్కులు ఇచ్చి ఇవి నన్ను అడుగుడు ఏంది అన్నట్టుగా నేను హావభావాలు నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చేస్తే మీకేమనిపిస్తుంది? బాగోదు, బాగుండదు.
కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అవును.
అదేవిధంగా మనము ఎవరితోనైనా మాట్లాడేటువంటి క్రమంలో వారి యొక్క ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మనం నచ్చలేదు, నువ్వు నాతో మాట్లాడడం నచ్చట్లేదు అనేటువంటి విధంగా హావభావాలు ఎక్స్ప్రెషన్ రూపకంగా చెబితే మనం ఎట్లా మాట్లాడతాం? యాజ్ it is భార్యాభర్తలలో కావచ్చును, లేదా ఏ బాండింగ్లో అయినా చిరాకు పడ్డట్టుగా మాట్లాడితే ఎవరైనా ఒప్పుకుంటారా? నేను చెప్పేది ఏంటంటే ఒకటికి 10 సార్లు, 100 సార్లు, 1000 సార్లు, కోటి సార్లు, కోటి కోటి సార్లు తగ్గాలి. ఎవరన్నా ఒకరు తగ్గి మనం మాట్లాడాలి. అయితే ఇది దీనినే కర్మ అని మనం అనుకోవాల్సిన పని లేదు. జాతకరీత్యా కొన్ని కొన్ని మనం చేసుకున్నటువంటి అంతే, మనకు అది ఏర్పడే, మనం జన్మించినటువంటి సమయానికి ఆ లగ్నం ఏర్పడుతుంది. ఆ లగ్నాన్ని బట్టి చెప్పేయవచ్చు. ఇవాళ ఒక ఇక్కడెక్కడ బిహెచ్ఎల్ అవతల నుంచి ఒక క్లయింట్ రావడం జరిగింది. తన చార్ట్ ఓపెన్ చేయగానే చెప్పా, అమ్మ మ్యారిటికల్ లైఫ్ అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంది, సో మీ భర్త వల్ల నువ్వు ఇబ్బంది పడడం కానీ, లేదా మీ భర్త నీపై ఏమైనా మన అంటే కొట్టడం కానీ విపరీతంగా ఇలాంటివి ఏమైనా ఉన్నాయని జాతకంలో, ఇలాంటివి ఏమైనా గడిచినాయి ఆ సందర్భాలంటే, 3 సంవత్సరాలు అయింది నేను నా భర్తను వదిలేసి, నేను వెళ్తే నన్ను చంపే విధంగా ఉన్నాడు, నా పరిస్థితి అట్లుంది అనే విధంగా తను చెప్తుంది.
ఈమెను ఇబ్బంది పెట్టడం,
అంటే ఒక చార్ట్ ఓపెన్ చేస్తే మనకు దర్శనం అవుతుందా, అది ఏంది అనేటువంటి సినిమా అర్థమవుతుంది అక్కడ. కనుక కొన్ని కొన్ని స్థానాలు ఉంటాయి, ఆ స్థానాలను బట్టి చెప్పేయవచ్చు ఏం జరుగుతుంది వారి జీవితంలో, ఏం జరిగింది అని. కనుక కర్మ అనేటువంటిది ఏమిటంటే, దీనికి ఈ కర్మకు అధిపతి శనైశ్వరుడు. శనైశ్వరుడు కర్మకు అధిపతి. ఈ కర్మ ఇంకా అధిపతి కంటే కర్మ అనేటువంటిది శని యొక్క భార్య వాస్తవానికి.
అవునా?
మనస్సులో నేను కాశీ క్షేత్రానికి వెళ్ళాలి, ఇది మానసికంగా వేరు. 10 మందితో నేను కాశీ క్షేత్రానికి వెళ్ళాలనుకుంటున్నా అని చెప్పడం వేరు.
ఏంటి డిఫరెన్స్ ఏంటండి?
మానసికంగా మనం ఏదైతే అనుకుంటున్నామో ఇది అధికంగా, దీనిపై శని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది.
అంటే అది మనం పాజిటివ్గా అనుకున్నా నెగిటివ్గా అనుకున్నా దేనికైనా కూడా.
నెగిటివ్ అనుకున్నాం బాగుంటుంది ఖచ్చితంగా.
ఆహా.
ఇప్పుడు మీ హ్యాండ్ బ్యాగ్ ఇక్కడ ఉంది, అందులో ఎన్ని డబ్బులు ఉన్నాయో మీకు తెలుసు, ఇక్కడ ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు. అందులో నుండి డబ్బులు మిస్ అయ్యాయి. సో ఏ సమయంలో మిస్ అయింది ఏమిటి అనేటువంటిది, ఎవరు తీశారు అనేటువంటిది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది.
అవును.
లేదా మా విజిత గారు, మా విజిత అక్క అని చెప్పి ఎవరో లైక్ కెమెరా బాయో లేదా ఎవరో ఒకరు తీసుకొని పోతారు, మా అక్కే కదా అని చెప్పి. మరొకరు దొంగతనం చేస్తారు. ఒకరు మా అని చెప్పి తీసిన దానికి, మరొకరు దొంగతనం చేసిన దానికి తేడా ఉంటుంది ఇక్కడ.
అవకాశంగా తీసుకోండి. అవును.
సో వీరిపై కర్మబంధం ఏ విధంగా ఉంటుందంటే ఇక మామూలుగా ఉండదు, రేపటి కాలంలో అయినా ఈ కాలంలో అయినా. ఈ దీని గురించి మనం మాట్లాడాలంటే 1 అవర్ అయినా సరిపోదు. నేను చెప్పే విషయం ఏమిటి అంటే, ఏది ఏమైనా మన కర్మను మనం తక్కువ చేసుకోవాలనుకున్నా, తగ్గించుకోవాలనుకున్నా కలియుగంలో గణపతికి సంబంధించినటువంటి మంత్రము ఎక్కడైనా ఏ గురువు వద్దనైనా తీసుకొని మంత్రాన్ని ఒక 5 లక్షల జపం చేయాలి.
ఉపదేశం తీసుకోవాలా?
ఉపదేశం తీసుకొని జపం చేయడం ద్వారా మన కర్మ అనేటువంటిది సమృద్ధి అవుతుంది.
ఆహా.
ఒక కుండలో నీరు, ఆ నీటిలో మట్టి వేసాం, అదొక పావు గంట 20 నిమిషాలు 1 అవర్కు స్వచ్ఛంగా తయారైతే మంచినీళ్ళు పైన ఉంటుంది, మట్టి మొత్తం కిందికి వెళ్ళిపోతుంది.
అవును. పేరుకుంటు.
అట్లా మనం జపం చేసే కొద్దీ చేసే కొద్దీ చేసే కొద్దీ కర్మ అనేటువంటి సమృద్ధి అవుతుంది.
కనుక ఆ విధంగా దాని యొక్క పరిస్థితి ఉంటుంది. కనుక చేసుకోవాలి.
ఓకే.
ఇక లేదు జపం చేసే తీరిక లేదు,
అయినా జపం అంటే నియమాలు ఏమైనా పాటించాల్సి ఏముంటుంది?
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
చాలా నిష్టగా. ఒకవేళ అలా కాకుండా సులభంగా చేసుకోవచ్చు అంటే?
సులభంగా ఏది రాదమ్మా, ఎందుకంటే అది వట్టి విషయం కాదు కదా.
<laughs>
కర్మ అనేటువంటిది సులభంగా రాదు, మనం ఊహించుకోవడమే.
అవును. అవును. హ్మ్. హ్మ్.
మన నర సిస్టమ్ ఏదైతే ఉందో దానిని మనం కంట్రోల్ చేసుకోగలగాలి.
హ్మ్.
కూర్చొని మెడిటేషన్, జపం, ఇవి రెండు మాత్రమే. మనస్సు అనేటువంటిది కోతి. మనం జపం చేసే క్రమంలో కానీ లేదా మెడిటేషన్ చేసే క్రమంలో కానీ రకరకాలైనటువంటి ఆలోచనలు వస్తవి, రకరకాలైనటువంటి అన్నీ గుర్తు వస్తాయి.
హ్మ్.
ఒకటి మంచి చెడు రెండు గుర్తొస్తాయి.
అవును.
వాటన్నింటినీ యాక్సెప్ట్ చేస్తూ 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 ముందుకు వెళితే మనకు మోక్షం లభిస్తుంది.
ఓకే.
అట్లా ఉంటుంది. సో ఒకటి ఏది ఉన్నా, మరొకటి కొన్ని కొన్ని సందర్భాలలో భార్యాభర్తలు కానీ, భార్యాభర్తలే ముఖ్యంగా పూజ చేసుకునేటప్పుడు కానీ, దేవాలయానికి వెళ్ళేటప్పుడు కానీ, వాళ్ళు నడిచేటప్పుడు కానీ మధ్యలో కొన్ని కొన్ని వస్తువులు, అంటే ఇటు భార్య ఇటు భర్త నడుస్తూ ఉందనుకుందాం, నడుస్తూ ఉన్నారనుకుందాం, మధ్యలో ఎవరైనా దూరి వెళ్ళడం కానీ, మధ్యలో ఏమైనా వస్తువులు ఇవ్వడం కానీ, దేవాలయంలో ఇటొకరు అటొకరు నిలబడి అర్చనలు చేసుకున్న, డివైడర్ లైక్ మధ్యలో ఇలాంటివి లేకుండా చూసుకోవాలి భార్యాభర్తలు అయితే ముఖ్యంగా.
హ్మ్. ఓహ్!
సో ఏది ఏమైనా గణపతి ఆరాధన కర్మను తగ్గిస్తుంది.
ఇప్పుడు అలా వెళ్ళకుండా జరగకుండా చూసుకోవాలన్నారు. ఒకవేళ జరిగితే వచ్చే ఇబ్బందులు ఏంటండి?
దూరం, గొడవలు, డిస్టర్బెన్సెస్, నెగిటివ్ ఖచ్చితంగా అట్లా.
ఓకే. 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 ధన్యవాదాలండి.
మహాదేవ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.